నూతనంగా ఎన్నికైన బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి శివకుమార్ కు సన్మానించిన నిజామాబాద్ జిల్లా జంగమ సమాజ్ సభ్యులు. జంగం సమాజ్ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన శివకుమార్ కు సన్మానం నిర్వహించిన జంగమ సమాజ్ జిల్లా అధ్యక్షులు శివకుమార్ అప్ప, సిద్ధలింగ్ అప్ప, అజయ్ కుమార్ అప్ప, నర్సింగ్ అప్ప శాలువ పూలమాలలతో సన్మానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ బీసీల జీవితకాల వాంఛ అయిన కుల గణనకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలపడం సంతోషంగా ఉందని అన్నారు. మేమెంత మాకెంత అనే నినాదాన్ని నిజం చేయడంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం గొప్పదని అన్నారు. అణగారిన వర్గాల ఆకాంక్షలు నెరవేరాలి అంటే జనాభా లెక్కలు తేలాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది పాలిటిక్లో కొత్తగా బీసీలకు రాజకీయ ప్రాధాన్యత లభిస్తుందన్నారు. ప్రభుత్వం సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించుకుందుకు ప్రభుత్వం ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. బీసీలు అంటే వెనుకబడిన కులాలు కాదని దేశానికే రాష్ట్రానికి వెన్నెముక వర్గాలని కొనియాడారు. బీసీ కులాల ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామని అన్నారు. కార్యక్రమంలో నర్సింగప్ప, శంకరప్ప, దిలీపప్ప, వివేకప్ప, సూర్యకాంతప్ప తదితరులు పాల్గొన్నారు.
బీసీ కులాల్లో మనకు ఉన్నటువంటి సంఖ్య అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఉన్నటువంటి సంఖ్య మనది. ఓటర్లుగా కానీ ఉన్నటువంటి జనాభా కానీ, అంటే మనకు వచ్చే పొందేటువంటి హక్కు కూడా అదే రాజకీయ పరంగా కానీ చదువులో కానీ ఉన్నటువంటి అవకాశాల్లో కానీ మరి మనకు పొందే హక్కు ఉంది. మరి ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మరి గత పది నుంచి పదిహేను సంవత్సరాల ముందు చేయాల్సినటువంటి కులగణన రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని రకాలుగా రేపు మీ యొక్క బాబు మీ యొక్క బాబుకి ఈ యొక్క సీట్లు ట్రిపుల్ ఐటీలోను ఐఐటిలోను మరి మంచి ఇన్స్టిట్యూట్లో మరి సీట్ రావడము, లేకపోతే విద్యా అవకాశాలు రావడము, మరి ఉన్నటువంటి మనకు స్కాలర్షిప్ వచ్చి ఫారెన్ ఫారెన్కి వెళ్ళడం అట్లాంటి అవకాశాలు ఉంటాయి. సో ఈ కులగణన చేస్తే ఇంతమంది ఉన్నారు, మరి ఇంత ఈ కులం వాళ్ళు ఇంతమంది ఉన్నారు, మరి వీళ్ళలో ఒకరు కూడా లేరు అనేటటువంటి యొక్క వివరాలు బయట చూపించుకోగలుగుతాం. చూపించుకొని మరి ఫలానా కులం నుంచి లేరు, వీళ్ళ సంఖ్య ఎంత ఉంది, మరి వీళ్ళకి హక్కుగా దక్కాల్సినటువంటి ఏదైతే ఉందో అది దక్కే విధంగా ఈ యొక్క గణన చేస్తే మనకు వచ్చేటటువంటి లాభం ఉంది. సో ఇందుకోసమే అన్ని బీసీ సంఘాలే కాకుండా అన్ని కుల సంఘాలు మీటింగ్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటి కాకుండా ఉండాలంటే మనకు వచ్చేటటువంటి అవకాశాలు ఆ బీసీలలో మనం కూడా ఉన్నాం కాబట్టి మనకు వచ్చేటువంటి అవకాశాలు మనం పొందాలి. కాబట్టి బీసీ గణన చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా మనకు అవకాశాలు ఉంటాయి. మన భవిష్యత్తుకి మనం చేసేటటువంటి కార్మికం కార్మిక సంఘ కార్మికులుగా కానీ, కర్షకులుగా కానీ, రాజకీయంగా కానీ, విద్యార్థి రంగంగా కానీ, మన ఎంప్లాయీస్గా కానీ మనకు పొందేటటువంటి హక్కులు ఏవైతున్నాయో వాళ్ళకి పొంది ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు ఉన్నారు, మరి వాళ్ళ అదే పరిస్థితి. మరి బీసీలలో ఇట్లుంది, రిజర్వేషన్ పెరుగుతుంది, మరి ఈ బీసీ వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఒక ఫోర్స్ పెరుగుతుంది. ఎందుకంటే రాజకీయంలో కూడా మనం పెరిగితే అక్కడ మన పట్టు ఉంటుంది, అక్కడ ఏదైతే ఉందో మనం దాన్ని రాష్ట్ర స్థాయి వరకు, పెద్ద స్థాయి లీడర్ల వరకు మన వాయిస్ వినిపించుకోగలం. సో అందుకోసం ఈ కులగణన గురించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మన అభ్యున్నతకు, మన భవిష్యత్తు మంచి కోసమే ఈ యొక్క కులగణన చేయడం అని చెప్పేసి నేను కోరుకుంటాను. దీనికి మరి మనమంతా సహకరించి మన సమాజానికి మనం పంపించిన రిపోర్ట్లో మనం మనకు ఉన్నటువంటి ఏ కీలక అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలను క్రోడీకరించి మరి ఆ, మన జిల్లా అధ్యక్షుల వారికి తెలియజేస్తే మనకు మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటాను. ధన్యవాదాలు.